గురుగారు, మీ పేరు?
నా పేరు మడికి గంగాధర్ అండి.
ఎవరండి?
గాడాలండి.
ఉమ్, ఇప్పుడు జక్కంపూడి రాజా గారు, బత్తుల బలరామకృష్ణ గారు మీ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు.
అవునండి.
ఇప్పుడు ఇద్దరి మీద బత్తుల బలరామకృష్ణ గారు గెలిచే అవకాశం ఉందా రాజా మీద?
మీకు బత్తుల బలరామకృష్ణ గారు అన్న వ్యక్తి అన్నది ఇప్పుడు మేము చూడలేదండి.
ఉమ్.
అతన్ని ఈ మధ్యకాలంలో ఏదో నీకు కూటమిలో టికెట్ నాకు వచ్చిందని ఏదో నీకు అదే తిరుగుతున్నారనేసి మామూలుగా ఒకరే తప్పండి, అతను చేసేది లేదు, అతను చేయబోయేది లేదండి ఏమీ. అతనికి నక్కకే నాకలాగా అనుకున్నంత తేడా ఉందండి రాజా గారికి బత్తుల బలరామకృష్ణ అన్న ఆయనకి. అతను బత్తుల బలరామకృష్ణ అన్న ఎత్తే అతను ఒక పార్టీ సిద్ధాంతాలు నమ్ముకో వచ్చిన వ్యక్తి ఏం కాదండి ఆయన. అతను ఎలా డబ్బు ఉంది కదా అని అధికార వ్యామోహం నాకు నాకెందుకు సొంతం అవ్వదు అన్న ఉద్దేశం చెప్పిన ఏదో తిరుగుతుంది తప్పండి. ఏదైనా ఒక నాయకుడిగా అవ్వాలంటే అది ప్రజల్లోని ఫస్ట్ నుండి కూడా నీకు ఉంచు ఉనికి పుచ్చుకుని రావాలండి ఆ గుణ గుణ- గుణగణాలన్నీ కూడా. అది ఒక జక్కంపూడి ఫ్యామిలీలోనే నీకు అది జక్కంపూడి వాళ్ళ నాన్నగారు రా నీ రామ్మోహన్ గారు కానివ్వండి, రా- నీకు రాజా గారు కానివ్వండి, గణేష్ బాబు కానివ్వండి, ఈ జేఎం గారు కానివ్వండి, ఏదైనా నీకు అది ఆ- ఆ కుటుంబానికే బేజారు వేసుకుంటే అసలు వీళ్ళ నక్కకి నాకు ఉన్నంత తేడా ఉందండి ఆయనకి ఈయనకి.
సరే అండి, మళ్ళీ ఎవరిని గెలిపిస్తారు వాళ్ళు?
మళ్ళీ నీకు ఇది వరకు మెజార్టీ కంటే ఇప్పుడు ఇంకా మెజార్టీ ఎక్కువ మెజార్టీతోనే నీకు మళ్ళీ రాజాబాబు గారు నీకు నెక్కదం ఖాయమండి. అసలు బత్తుల బలరామకృష్ణ నీకు పోటీ కాదండి అసలు. ఇప్పుడు ఇవాళ డబ్బు ఉంటే డబ్బు ఉంటే డబ్బు ఇవాళ క్యాండిడేట్ పోటీ ఇవ్వగలరేమో తప్పండి, ఓట్ల రూపంలో ఓట్లు ఏమో నీకు అది పడవండి నియోజకవర్గంలో.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.